హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలుపై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి అరవై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. శివ లోపలికి అడుగు పెట్టగానే డోర్ వేసి శివని లాక్కెళ్ళి బెడ్పై కూర్చోబెట్టి, అరే నాకు ఏమీ అర్థం కావడం లేదు, నేను ఎందుకు ఇలా చేస్తాను, నేను ఇలా చేయలేదు, కానీ ఎవరు చేశారో అర్థం కావడం లేదు, ప్రణయ చాలా ప్రమాదంలో ఉంది అని అన్నాడు ప్రణవ్. ముందు ప్రశాంతంగా ఉండరా, నాకు తెలుసు కదా నువ్వేంటో, నువ్వు ఎలాంటి తప్పు చేయవు, అసలు ఏం జరిగిందో చెప్తే నేను ఏదైనా చెప్పగలను అని అన్నాడు శివ. వెంటనే జరిగిందంతా పూసగుచ్చినట్లుగా చెప్పడం మొదలుపెట్టాడు ప్రణవ్. ఇంటికి చేరుకుంది ప్రణయ. నేరుగా వంటగదిలోకి వెళ్ళింది. రేవతి వంట చేస్తూ ఉంటే, విశ్రుత వం దగ్గర ఉండమన్నాను కదా రేవతి అని అంది. పాప పడుకుందమ్మా, అందుకే వంట చేస్తున్నాను అని రేవతి చెబతో చెప్పడంతో ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకుని వాటర్ తాగి గది లోపలికి వెళ్ళింది ప్రణయ. కానీ అక్కడ విశ్రుత లేదు. బాత్రూంలోకి వెళ్ళి చూసింది, అక్కడ కూడా లేదు. చాలా భయం వేసింది ప్రణయకు. వెంటనే రేవతి అంటూ గట్టిగా అరిచింది. రేవతి పరుగున వచ్చింది అక్కడికి. నేను పాప దగ్గర ఉండమన్నాను కదా, ఎందుకు లేవు? పాప ఎంత ప్రమాదంలో ఉందో తెలుసా? తన్ని కనిపెట్టుకుని ఉండమంటే ఎందుకు నువ్వు కిందికి వెళ్ళిపోయావు? పాప ఏమైంది? ఎవరు వచ్చారు ఇంటికి అంటూ ఏడుస్తూ ఉంది ప్రణయ. కంగారు పడింది రేవతి. ఏం జరిగిందో అర్థం కావడం లేదు. మీరు ముందు కంగారు పడకండి, ఎక్కడికి వెళ్ళదు పాప, ఎందుకంటే ఇంటికి ఎవరూ రాలేదు, ఇక్కడే ఎక్కడో ఆడుకుంటూ ఉండి ఉంటుంది, చూద్దాం పదండి అంటూ అంతా వెతికారు. గార్డెన్లో కూడా వెతికారు, కానీ ఎక్కడా పాప కనిపించలేదు. చాలా భయం వేసింది ప్రణయకు. వెంటనే వెళ్ళి సీసీ కెమెరా రికార్డ్ తీసి అది చూశారు. అది పనిచేయడం మానేసింది. అది ఎప్పటి నుండి పనిచేయడం లేదో కూడా తెలియదు. ప్రణయకు అది చూసే అవసరం ఎప్పుడూ రాలేదు కూడా. అసహనం, కోపం, భయం, కంగారు అన్నీ ఎవరి మీద చూపించాలో ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు ప్రణయకు. ఇంటికి వెళ్ళి తనను బెదిరించి తిట్టినందుకు తను మళ్ళీ ఇలా చేశాడా, ఇంతలోనే ఇంతలా బాధ పెడుతున్నాడా అనిపించింది ప్రణయకు. తన ఆలోచనలు పనిచేయడం లేదు. కేవలం ప్రణవ్ మీద కోపం మాత్రమే వస్తుంది. వెంటనే ప్రణవ్కి ఫోన్ చేసింది. తను నీ కూతురే అని చెప్పిన తర్వాత కూడా తనకి హాని చేయాలని చూస్తున్నావా, తనని మాయం చేశావా అంది ప్రణయ. ఏం మాట్లాడుతున్నావు ప్రణయ, విశ్రుతకి ఏమైంది అన్నాడు ప్రణవ్ కంగారుగా. నాటకాలు ఆడకు, నువ్వే విశ్రుతను ఏదో చేశావని నాకు తెలుసు, నేను వస్తున్నా నీ దగ్గరకు, నన్ను ఏం కావాలంటే అది చేసుకో, కానీ విశ్రుతకు మాత్రం ఎలాంటి ప్రమాదం తలపెట్టకు.
అంది ప్రణయ. పిచ్చా ప్రణయ, తనని ముందు నుండి నా బిడ్డలాగే భావించాను. అలాంటి విశ్రుతకి నేను ప్రమాదం ఎలా తలపెడతాను? ఆవేశపడకు, నిదానంగా ఉండి ఆలోచించు అంటూ మాట్లాడుతున్న ప్రణవ్ మాటలు పెడచెవిన పెట్టి ఇక చాలు, నేను వస్తున్నా అంటూ ఫోన్ కట్ చేసింది ప్రణయ. తల పట్టుకు కూర్చున్నాడు ప్రణవ్. అప్పటి వరకు జరిగిందంతా చెప్పిన శివకి ఇప్పుడు జరిగిన విషయం కూడా చెప్పాడు. ప్రణయ్లాగా నువ్వు ఆవేశపడకు, బాధపడకు, నిదానంగా ఉండి ఆలోచించు. ప్రణయ నిన్ను అనుమానించడానికి బలమైన కారణం ఏంటి? ఆ వీడియో. ఆ వీడియో ఎలా వచ్చిందో ఆ వీడియో ద్వారా నీ ఆలోచనలు సాగించు. సమస్యలు మనిషికి మనిషిని కుంగతీయకూడదు. ఆ సమస్య నుండి బయటపడే బలాన్ని ఇవ్వాలి. నీకు అంత తెలివి ఉంది అనుకుంటున్నాను అని అన్నాడు శివ. శివ వీడియో అనగానే ఆ రోజు ఏం జరిగిందో గుర్తుకు తెచ్చుకున్నాడు ప్రణవ్. వీడియో తీయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఆ రోజు తన కంటపడిన వ్యక్తులందరినీ ఒక్కొక్కరిని మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉన్నాడు ప్రణవ్. ఒక్కసారిగా తన ఆలోచనలు కుమార్ దగ్గర ఆగిపోయాయి. ప్రణయను ఏదో చేద్దాం అనుకుని తనకి డ్రగ్ కలిపిన కూల్ డ్రింక్ ఇచ్చాడు. కానీ అతనికి ఆ అవకాశం ఇవ్వకుండా ప్రణవ్ అడ్డు వెళ్ళాడు. కుమార్ని అతని స్నేహితులను కొట్టి ప్రణయను తీసుకుని వెళ్ళాడు. కానీ కుమార్ అక్కడే ఆగిపోయాడని నమ్మకమేంటి? తన వెనకే వచ్చి ఉండవచ్చు కదా, ఈ వీడియో తీసి ఉండొచ్చు కదా. ఒకవేళ అదే నిజమైతే అతడే ప్రణయను దక్కించుకోవడం కోసం ఇప్పుడు ఆ వీడియో పంపించి ఉండవచ్చు కదా. అంతే, అతడికి తప్పితే ఆ అవకాశం ఎవరికీ లేదు. వెంటనే దొరికేశాడు అంటూ లేచాడు ప్రణవ్. ఎవరు అన్నాడు శివ ఆతృతగా. పెళ్లికి ముందు ప్రణయ ఆఫీస్లో పనిచేసిన కుమార్. అతనికి ప్రణయపై కన్ను ఉంది. ఇన్నాళ్ళు రాకేష్ తనకి తోడుగా ఉన్నాడు కాబట్టి ఏమీ చేయలేక ఊరుకున్నాడు. ఇప్పుడు ఒంటరిది అనుకొని మళ్ళీ వాడి పావులు కదపడు కదుపుతున్నాడు. ఇప్పుడు నేనున్నాను, రాకేష్ లేకపోతే ఏం, నేను చూసుకుంటాను, శివ పద వెళ్దాం అని అన్నాడు ప్రణవ్. ఎక్కడికి రా అడిగాడు శివ. వాడి ఇంటికి అన్నాడు ప్రణవ్. వాడి ఇల్లు ఎక్కడో నీకేం తెలుసు అడిగాడు శివ. ప్రణయ స్నేహితురాలు ఒక ఆమె ఉంది, ఆమెని కనుక్కొని వెళ్ళొచ్చు, ముందు పద అని ఇద్దరూ కలిసి కార్ ఎక్కారు. శివ డ్రైవింగ్ చేస్తుంటే ప్రణవ్ ఫోన్ చేతిలోకి తీసుకుని తీసుకున్నాడు. ఒకవేళ ప్రణయ ఇంటికి వస్తే ఎలా? నువ్వు కనిపించకపోతే తన అనుమానం నిజం అనుకుంటుందేమో అని శివ అనగానే వెంటనే తల్లికి ఫోన్ చేశాడు ప్రణవ్. ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ మాట్లాడని కొడుకు నేరుగా మాట్లాడలేక ఫోన్ చేశాడేమో అని అనుకుని ఫోన్ ఎత్తింది వసుధ. అమ్మ, ప్రణయ ఇంటికి వస్తే మాత్రం తనని ఎలాగైనా బయటికి వెళ్లకుండా చూడు. తనకి కూడా చాలా ప్రమాదం ఉంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. కావాలంటే తనను ఒక గదిలో వేసి తలుపు వేయి. కానీ ప్రణయ మాత్రం బయటికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ ఒక్కటి చేసి పెట్టు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు ప్రణవ్. కొడుకింది చెప్పింది చేయడానికి నిర్ణయించుకొని ప్రణయ కోసం ఎదురు చూస్తూ ఉంది వసుధ. తర్వాత పెళ్లికి ముందు ప్రణయ స్నేహితురాలు అయిన అమ్మాయికి ఫోన్ చేసి కుమార్ అడ్రస్ గురించి అడిగాడు. వెంటనే చెప్పింది ఆ అమ్మాయి. ఎందుకంటే ప్రణవ్తో చాలా పరిచయం ఉంది తనకి. ఆ అడ్రస్ని శివకి చెప్పి అటువైపుగా పోనివ్వమన్నాడు. అయితే ఆ అమ్మాయి ఇంకొక విషయం కూడా చెప్పింది. కుమార్ నాలుగైదు సంవత్సరాల క్రితమే ఆఫీస్కి రావడం మానేశాడని, ఎందుకు మానేశాడో ఎవరికీ తెలియదు అని. ఇప్పుడు కుమార్ అక్కడే ఉంటాడా ఉండడా? ఒకవేళ ఉండకపోతే ఏం చేయాలి? ముందైతే అక్కడికి వెళ్ళి చూడాలి అని అనుకున్నాడు ప్రణవ్. అలా తన ఆలోచనలు సాగుతుండగానే కుమార్ ఇంటిని చేరుకున్నారు. లోకల్ లోపలికి అడుగు పెడుతుండగానే ఒక ఆడమనిషి మాటలు వినిపిస్తూ ఉన్నాయి వాళ్ళకి. ఆడదాని ఉసురు పోసుకోవద్దురా, మట్టు పెట్టుకుపోతావు అని అంటే విన్నావా? ఎప్పుడు చూసినా ఆడవాళ్ళని ఏడిపించడం వేధించడం చేస్తూ వచ్చావు. పెళ్లి చేసుకోమని చెప్పినా కూడా వినకుండా నచ్చిన ప్రతి ఆడదాని వెంట పడుతూ వచ్చావు. ఆ భగవంతుడు ఊరుకుంటాడా? నీకు సరైన శిక్ష వేశాడు. తల్లిగా ఇలా మాట్లాడకూడదు, కానీ నేను కూడా ఒక ఆడదాన్నే కదా, అందుకే ఇలా మాట్లాడాల్సి వస్తుంది. చూసావా, నువ్వు చేసిన పాపానికి నాకు కూడా శిక్ష. పెళ్లి చేసి మనవళ్ళు మనవరాళ్లతో కృష్ణారామ అనుకుంటూ ఉండాల్సిన వయసులో ప్రతిరోజు నీకు సేవ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నా బ్రతుకు ఇలా అయిపోయింది ఏంటో అర్థం కావడం లేదు అంటూ విసుక్కుంది ఆ గొంతు.
ప్రణవ్, శివ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కుమార్ వాళ్ళ అమ్మ అయి ఉంటుంది అని అన్నాడు శివ. అలా మాట్లాడుతుంది ఏంటి? ఎవరిని తిడుతుంది? కొడుకునా అన్నాడు ప్రణవ్. ఏమో, లోపలికి వెళ్తే కానీ తెలియదు అని డోర్ కొట్టాడు. ఒక నడి వయస్సు దాటిన ఆడమనిషి వచ్చి డోర్ తీసి ఎవరు కావాలి అని అడిగింది ఆవిడ. కుమార్ అని అన్నాడు ప్రణవ్. వాడి కోసం ఈ ఐదేళ్ల నుంచి వచ్చిన మనిషి లేడు. ఎక్కడ వాడి బాధ్యతలు నెత్తిన వేసుకోవాల్సి వస్తుందో ఏమో అని అనుకుంటా. ఇప్పుడు కూడా మీరు ఏం అవసరం పడి వచ్చారు? ఎవరు బాబు మీరు అంటూ అడిగింది ఆవిడ. కుమార్తో మాట్లాడాలి అన్నాడు ప్రణవ్. లోపలికి తీసుకువెళ్ళింది. కుమార్ ప్రణవ్ని చూస్తూనే వణికిపోయారు వణికిపోయాడు. కుమార్ని చూసిన ప్రణవ్ ఆశ్చర్యపోయాడు. కారణం వీల్ చైర్లో కూర్చొని ఉన్నాడు. రెండు కాళ్ళు కూడా తీసివేయబడి ఉన్నాయి. ప్రణవ్ని చూస్తూనే అమ్మా వాళ్ళని బయటికి పంపించేసేయ్ అని అన్నాడు కుమార్ భయపడుతూ. ఎందుకురా అంత భయం? కాళ్ళు చచ్చి చైర్లో పడినా కానీ నీ వేషాలు ఇంకా తగ్గలేదా అంటూ వచ్చి కుమార్ గల్ల పట్టేసుకున్నాడు ప్రణవ్. కుమార్ తల్లి తనకి అడ్డు వస్తూ ఆగు బాబు ఆగు, ముందు మాట్లాడు, తర్వాత వాడు ఏదైనా చేశాడు అనిపిస్తే అప్పుడు నువ్వు కావాలనుకున్నది చేద్దువు కాని అని అంది. వెంటనే కుమార్ గల్లా వదిలేశాడు. ఏం జరిగింది అని అడిగింది వాళ్ళ అమ్మ. ఐదేళ్ల క్రితం వీడు ఒక అమ్మాయిని వేధించేవాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి లేనిపోని వీడియోలు అన్నీ పంపించి బెదిరిస్తున్నాడు అన్నాడు ప్రణవ్. అర్థం కాక చూస్తూ ఉన్నాడు కుమార్. వాడు వీడియోలు పంపడం ఏంటి? ఐదు సంవత్సరాలుగా వాడి దగ్గర అసలు సెల్ లేదు, నేనే లాగేసుకున్నాను. అది ఉంటే ఇంకా ఎక్కడ ప్రాణాల మీదకు తెచ్చుకుంటాడో అని. నేను పెట్టింది తిని ఇక్కడే కూర్చునేవాడు, ఎక్కడికి వెళ్ళడానికి కూడా అవకాశం లేనివాడు అలాంటి పని ఎలా చేస్తాడు అని అంది వాళ్ళ అమ్మ. ఏమీ అర్థం కాక అక్కడే సోఫాలో కూలబడిపోయాడు ప్రణవ్. ఇంటికి వచ్చిన సాకేత్ విశ్రుత కోసం చూశాడు. ప్రణయ, విశ్రుత ఎక్కడా కనిపించకపోవడంతో రేవతి కోసం వెతికాడు.
తను చేసిన పని గురించి సాకేత్కి తెలిస్తే ఎక్కడ తిడతాడో అని భయపడి అతనికి ఎదురుపడకుండా వంటగదిలో ఉండిపోయింది రేవతి. రేవతిని వెతుక్కుంటూ వచ్చిన సాకేత్, పాప ప్రణయ ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. చాన్నాళ్లుగా గమనిస్తోంది రేవతి. ఎప్పుడూ కూడా వదిన అని పిలవడం లేదు. చాలా రోజుల క్రితమే వదిన అని పిలుపు మానేశాడు. ఎప్పుడు చూసినా ప్రణయ అని పిలవడం, లేదంటే అసలు పేరునే ఉపయోగించకుండా మాట్లాడడం చేస్తూ ఉన్నాడు. అలాగే ఆలోచిస్తున్న రేవతిని కదిలిస్తూ, ఏంటి చెప్పవేంటి అని అడిగాడు సాకేత్. జరిగిందంతా చెప్పింది రేవతి. ఇంత జరుగుతుంటే నాకు ఫోన్ చేసి చెప్పాలని కూడా అనిపించలేదా? అయినా ప్రమాదం ఎవరి వల్ల జరిగింది తెలిసి నాకు తెలిసిన తర్వాత కూడా వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తుంది ఆవిడ అని విసుక్కుంటూ బయటకు వచ్చి కార్ తీసుకుని ప్రణవ్ ఇంటికి బయలుదేరాడు సాకేత్. అసహనంగా కూర్చున్న ప్రణవ్ని కదిలించకుండా, అసలు నీ కాళ్ళు ఎలా పోయాయి అంటూ అడిగాడు కుమార్ని శివ. అది మీకు అనవసరం, ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు కుమార్. ఏంట్రా అనవసరం, చేసిందంతా చేసి అంటూ పైకి లేచాడు ప్రణవ్. ప్రణవ్కి అడ్డు వస్తూ, నేను చెప్పా చెప్తాను, వాడికి యాక్సిడెంట్ అయ్యింది అని అంది వాళ్ళ అమ్మ. యాక్సిడెంట్ అయితే కనీసం ఆఫీసులో వాళ్లకు కూడా ఎందుకు చెప్పలేదు? చెప్పా పెట్టకుండా ఆఫీస్ మానేశావంట. నువ్వు ఎందుకు ఆఫీస్ మానేశావో అక్కడ ఎవరికీ తెలియదు అంట. నువ్వు ఏ ఘనకార్యం చేయకపోతే అందరికీ తెలియకుండా ఎలా ఉంటుంది అని రెట్టించి అడిగాడు ప్రణవ్. కుమార్ శరీరం వణికిపోతుంది, వల్లంతా చెమటలు పడుతున్నాయి. అదంతా గమనిస్తున్న ప్రణవ్, ఏ తప్పు చేయకుండానే నీ కొ నీ కొడుకు ఇలా వణికిపోతున్నాడా? చూడమ్మా, నీ కొడుకు జీవితం గురించి నువ్వు నిజం చెప్పడం వల్ల ఒక ఒంటరి ఆడదాన్ని జీవితాన్ని, ఒక పసిపిల్ల ప్రాణాన్ని కాపాడిన దానివి అవుతావు అని అన్నాడు ప్రణవ్. ఒక రెండు నిమిషాలు ఆలోచించి, వాడి కాళ్ళు యాక్సిడెంట్లో పోలేదు, ఏదో వెధవ పని చేసినందుకు ఎవరో వాడి రెండు కాళ్ళు తీసేశారు అంటూ నిజం చెప్పింది. అమ్మా చెప్పొద్దు అంటూ తల్లి మాటలకు అడ్డుపడుతూనే ఉన్నాడు కుమార్.
ఎందుకురా చెప్పొద్దు అంటూ ఎందుకురా చెప్పొద్దు అంటూ అడ్డుపడుతున్నావు? అంటే ఆ విషయం ప్రణయకు సంబంధించిందే అయి ఉంటుంది కదా, అందుకే కదా నువ్వు నన్ను చూసి భయపడుతున్నావు. వాడెవడో కాళ్ళు మాత్రమే తీశాడు, నేను నీ పీక కోస్తా నిజం చెప్పకపోతే అన్నాడు ప్రణవ్. అంత పని చెయ్యొద్దు, వాడు చేసిన దానికి ప్రతి క్షణం అనుభవిస్తూనే ఉన్నాడు. ఏ జన్మలో ఏ పాపం చేశానో కానీ ఆ పాపం నేను కూడా అనుభవిస్తున్నాను. ఒకవేళ వాడు మీకు చేసింది అన్యాయమే అయినా ఇప్పుడు వాడి వల్ల ఎంత వరకు ఉపయోగం ఉందో అది మాత్రమే చూసుకోండి. వాడి ప్రాణాలకు మాత్రం ముప్పు తీసుకురావద్దు, వదిలేయండి అని అడిగింది ఆవిడ. సరే, జరిగిన నిజం ఏంటో చెప్తే వదిలేస్తాను అని అన్నాడు ప్రణవ్. కొనసాగుతుంది. ఇలా ఎందుకు జరిగింది, ఎవరే చేశారు, ఇప్పటికైనా గెస్ చేస్తారా? ఇక రాకేష్ని గే అనడం బాగోలేదని చాలామంది అంటున్నారు. కానీ అలా అయితేనే ప్రణయ తప్పు ఏమీ లేకుండా ఉంటుంది. ఇది నేను ముందుగానే అనుకుని రాసిన కథ కాబట్టి మీరు అలా ఆలోచించొద్దు. గే అయినంత మాత్రాన మంచి వాళ్ళు ఉండకూడదా? మీ మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, మీ రమిజ్యోతి.